My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే దీపని అన్నం తినమని ఇక బ్రతిమలాడతాడు. ఇక దీప నాకు ఇప్పుడు తినాలని లేదు, మీరు తినండి కార్తీక్ బాబు, నేను శౌర్య బట్టల్ని ఇస్త్రీ చేస్తున్నాను అని వెనకాలనే దీప నీ పని ఎవరు కూడా ఆపట్లేదు, నువ్వు నీ పని చేసుకో, నేను నా పని చేసుకుంటాను అని ప్రేమగా కార్తీక్ అయితే దీపకి అన్నం తినిపిస్తాడు. ఒక్కసారిగా దీప చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అది చూసిన కార్తీక్, దీప ఏమైంది, ఆవకాయ పచ్చడి కారంగా ఉందా ఏంటి, కళ్ళలో నీళ్ళొస్తున్నాయి. లేదు కార్తీక్ బాబు, నాకు చిన్నప్పుడు మా నాన్న ఇలాగే తినిపించేవారు, ఆ తర్వాత ఎవరూ కూడా నాకు ఇలా తినిపించలేదు. మీరు ఇలా తినిపించేసరికి ఒక్కసారిగా ఏదోలా అనిపించింది. దీపా నీకొక విషయం చెప్పనా? ఈ విషయం మీ నాన్న కూడా నీకు చెప్పే ఉండుంటాడు. ఏంటి కార్తీక్ బాబు అది? ఆడపిల్లని తండ్రి ఎలా అయితే బాధ్యతగా పెంచుతాడో, ఎలా అయితే జాగ్రత్తగా చూసుకుంటాడో, ఆ బాధ్యతని పెళ్ళయ్యాక తను పెళ్లి చేసుకోబోయే భర్తకి ఆ తండ్రి అప్పగిస్తాడంట. ఈ విషయం నీకు తెలుసా? మీ నాన్న నాకు నిన్ను అప్పగించకపోయినా నీ బాధ్యత నాది. మీ నాన్న కంటే బాగా చూసుకుంటానని చెప్పను, కానీ నీ బాధకి మాత్రం నేను కారణం ఎప్పటికీ కాను అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా ఆ మాటకి దీప చాలా ఎమోషనల్ అవుతుంది. కార్తీక్ బాబు, మీ ఇలాంటి భర్త నాకు రావటం నిజంగా నా అదృష్టం. నాన్నే బ్రతుకుంటే మీరు మీద చూపించే ప్రేమను చూసి ఆయన ఎంతో సంతోషపడేవాడు అని దీప చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా ఇక రెస్టారెంట్కి బయలుదేరుతారు. ఇంతలోకే కాంచన, కార్తీక్ అది ఏంటమ్మా, నీకు తా నాన్న వాళ్ళు ఎక్కడైనా కనిపించి ఏమైనా అడిగితే వాళ్ళతో గొడవ పడమాకు. నాకు తెలీదా ఏంటి, ఆ పెద్ద మనిషి ఖచ్చితంగా వెంట తిరుగుతూ వస్తాడు మాతో గొడవ పడ్డానికి, కానీ నేను వాటిని పట్టించుకోను, సరేనా మమ్మీ అంటూ కార్తీక్ అలాగే దీప ఇక రెస్టారెంట్కి అయితే బయలుదేరుతారు. ఇక రెస్టారెంట్కి వచ్చాక దీప ఏ పని చేస్తున్నా సరే సుమిత్ర మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి. సుమిత్ర తనని వేలెత్తి చూపించడం, అమ్మ అని పిలవద్దు అనడం, ఇక అలాగే గౌతమ్ గురించి అన్న మాటలు అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటుంది. ఏదో ఒక అవకాశం దొరుకుతుంది, గౌతమ్ ఎలాంటి వాడో సుమిత్రమ్మకి ఆ కుటుంబానికి తెలిసేలా చేయాలి, అవును అని చెప్పి దీప అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే క్యాటరింగ్ ఆర్డర్ రావడంతో కార్తీక్ దీపని రెస్టారెంట్ చూసుకోమని బయలుదేరుతాడు. ఇక అప్పుడే కార్తీక్కి ఫోన్ వస్తుంది. ఇక కార్తీక్ సరే నేను నా భార్య దీపని పంపిస్తాను అంటూ కాల్ కట్ చేసి ఇక దీపకైతే ఫోన్ చేస్తాడు. దీప, కార్తీక్ బాబు ఏమైంది? దీప, నేను ఒక ఆర్డర్ తీసుకోవడానికి వెళ్ళాను కదా, ఇంతలోకి సనత్ నగర్లో ఉండే వాళ్ళు కూడా ఫుడ్ ఆర్డర్ కోసం ఫోన్ చేశారు, నువ్వు అక్కడికి వెళ్తావా? సరే కార్తీక్ బాబు అని చెప్పి దీప కాల్ కట్ చేసి ఇక అక్కడి నుంచి ఆటోలో సనత్ నగర్ అయితే వెళ్తుంది. ఇక వెళ్తూ దీప వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆ ఇంటి అడ్రస్ మీరు చెప్పిన అడ్రస్ మేడం ఇదే అని అనగానే దీప సరే అని చెప్పేసి ఆటో అతనికి డబ్బులిచ్చి ఇక ఆ లోపల ఇంట్లోకి వెళ్ళి దీప అయితే ఆ ఇంట్లోకి వెళ్ళి ఇక వాళ్ళతో ఏమేం కావాలో మీకు ఫుడ్ ఐటమ్స్ చెప్తే ఆర్డర్ తీసుకోవడానికి వచ్చాను అని అనగానే, చూడండమ్మా మా పాపది ఓనీల ఫంక్షన్, ఇంటి దగ్గరే ఒక 200 మెంబర్స్కి మేము ఫుడ్ పెట్టాలనుకుంటున్నాం, మీరు తక్కువలో కూడా క్యాటరింగ్ చేస్తారని విన్నాం, అందుకనే మీకు ఫోన్ చేశాము. అవునండి, మేము తక్కువలోనే అన్ని రకాలని కవర్ చేస్తాము, మీకు ఏమేం కావాలో చెప్పండి అని చెప్పేసి మెనూ అయితే ఇక దీప రాసుకుంటూ ఉంటుంది. ఇక అలా రాసుకున్న తర్వాత దీప అక్కడి నుంచి వెళ్తూ మీరు అడ్వాన్స్ డబ్బులు ఇవ్వండి అని అనగానే ఇక అడ్వాన్స్ డబ్బులు అయితే సగం ఇస్తాడు. దీప వాటిని తీసుకొని ఇక అక్కడి నుంచి బయటికి వస్తుంది. బయటికి రాగానే అప్పుడే గౌతమ్ తనని కూతురికి అన్యాయం చేశాడని చెప్పేసి ఒక ఫ్యామిలీ వచ్చి గౌతమ్ని బ్రతిమలాడుతూ ఉంటారు కదా. ఇక అప్పుడే అంబులెన్స్ ఆగి ఉంటుంది. అక్కడే వాళ్ళ అమ్మ నాన్న కూడా ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అయితే అమ్మ అమ్మ ప్రియా ప్రియా అని ఏడుస్తూ అంబులెన్స్ ఎక్కిస్తూ ఉంటారు. ఇక అప్పుడే దీప అది చూస్తుంది. గబగబా అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి వాళ్ళు అమ్మ ప్రియా ప్రియా అని ఏడుస్తూ అంబులెన్స్లో బయలుదేరుతారు. ఇక దీప వాళ్ళు వెళ్ళిపోవడంతో వెనకాలే ఇక ఆటో ఎక్కి ఆ అంబులెన్స్ వెనకాలే వెళ్తుంది. వెళ్ళేసరికి అది హాస్పిటల్ దగ్గర ఆగుతుంది. ఇక తననైతే డాక్టర్స్ స్ట్రెచర్ మీద పడుకోబెట్టి లోపలికైతే తీసుకెళ్తారు. ఇక వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అమ్మ ప్రియా ప్రియా అని ఏడుస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి దీప వస్తుంది. ఇక వాళ్ళు ఎక్కడున్నారని వెతుక్కుంటూ వెళ్ళి వాళ్ళని చూస్తుంది. ఒకసారిగా పరుగు పరుగున అక్కడికి వచ్చి ఏమైంది మీ అమ్మాయి రమ్యకి ఏమైంది అని వెనకాలనే, నువ్వెవరమ్మా, మా అమ్మాయి గురించి నీకెలా తెలుసు అని వెనకాలనే, నేను మర్చిపోయారా, మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసిన గౌతమ్ ఇంటికి వచ్చాను, అప్పుడు మీతో కేసు కూడా పెట్టిద్దామని అడిగాను కదా. అవును నువ్వే కదమ్మా, నువ్వు చెప్పినట్టు ఆ రోజు వాడి మీద మేము కేసు పెట్టినా బాగుండేది, మా అమ్మాయి ఈరోజు ఈ నిర్ణయం తీసుకునేది కాదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నారు, ఏం జరిగింది అని అనగానే, ఏమైందమ్మా, మా అమ్మాయికి అబార్షన్ చేయించుకోమని వాడు డబ్బులు ఇచ్చాడు, కానీ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు అబార్షన్ చేయడానికి ఇప్పుడు కుదరదని ఆ పిల్లని తను కనాలని చెప్పారు. పెళ్లి కాకుండా పిల్లని కంటే ఈ సమాజం నా పిల్లని నన్ను ఎవరు ఏమంటారమ్మా, ఆ వాటిని తట్టుకోలేక నా కూతురు ఈ నిర్ణయం తీసుకుంది, విషం తాగిందమ్మా అని ఏడుస్తూ చెప్తాడు. ఆ మాటలకి దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళమ్మ ఆ రోజు నువ్వు చెప్పినట్టు విన్నా మా కూతురు బ్రతికేది అని అంటూ ఉంటే, చూడండి నేను మీకు ముందే చెప్పాను, అలాంటి వాళ్ళకి చేతుల్లో ఇలాంటి ఆడపిల్లలు బలవ్వకూడదని. ఆ రోజు నేను పోలీస్ స్టేషన్కి వెళ్దామన్నాను. మీలా పరువు కోసం వీటన్నిటి కోసం ఆలోచించి తమ బిడ్డల్ని కోల్పోతున్నారు. కానీ రమ్యకి ఏమీ కాదు, రమ్యకి నేను న్యాయం చేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి తన ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు, కాకపోతే వెంటనే పాయిజన్ కేసు అన్నారని ట్రీట్మెంట్ చేశాం, డబ్బులైతే 50,000 కట్టాలి అని అనగానే ఇక అప్పుడే ఒక్కసారిగా వాళ్ళిద్దరూ ఒకరు ముఖం ఒకరు చూసుకుంటారు. ఇక దీప పర్వాలేదు ఆ డబ్బులు నేను కడతాను అని చెప్పేసి 50,000 తనైతే బిల్లు కడుతుంది. ఇక రమ్య వాళ్ళ పేరెంట్స్ లోపలికి వెళ్ళి, అమ్మ రమ్య ఏంటమ్మా ఈ పని, నీకేమైనా అయితే మేము తట్టుకోగలమా అని అంటూ ఉంటే, నాన్న నా వల్ల మీరు అందరితో మాటలు పడాలి, అందుకే నిర్ణయం తీసుకున్నాను అని అంటుంది. ఇక దీప, చూడు రమ్య, నువ్వు చావకూడదు, బ్రతికుండి నువ్వేం సాధించాలో అది సాధించాలి. నువ్వు తప్పు చేయలేదు, తప్పు చేసింది వాడు. అలాంటి వాడిని నమ్మి నువ్వు మోసపోయావు. అలాంటప్పుడు నీ మోసానికి న్యాయం జరగాలి తప్ప ఇలాంటి నిర్ణయం తీసుకోకూడదు. నన్నేం చేయమంటారు? నువ్వేం చేయాలో, ఏం చేస్తే నీకు న్యాయం జరుగుతుందో అంతా నాకు తెలుసు. అవును, మీ కూతురుతో వాడి పెళ్ళి నేను జరిపిస్తాను, నేను చెప్పినట్టు చేయండి అని వెనకాలనే, అమ్మా నువ్వు అన్నట్టు జరుగుతుందా? తప్పకుండా జరుగుతుంది. నా మాట వింటే ఖచ్చితంగా మీ కూతురికి న్యాయం జరుగుతుంది. సమాజంలో మీ అందరూ మీరు తలెత్తిది ఎత్తుకొని బ్రతికేలాగా నేను చేస్తాను అని దీప అయితే వాళ్ళకి మాట ఇస్తుంది. ఇక అలాగే కార్తిక్ అయితే రెస్టారెంట్కి వస్తాడు. దీప ఇంకా రాకపోయేసరికి కార్తిక్ దీపకి ఫోన్ చేస్తాడు. ఆ కార్తిక్ బాబు, నేను ఆటోలో ఉన్నాను అని అంటుంది. ఇక కార్తిక్ అయితే దీప నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని అంటాడు. అప్పుడే దీప రెస్టారెంట్కి వస్తుంది. ఇక కార్తిక్, దీప ఏమైంది ఇంత లేట్ అయింది అంటే, కార్తిక్ బాబు లేదు, కార్తిక్ బాబుకి ఈ విషయం చెప్పను. కార్తిక్ బాబుకి ఈ విషయం చెప్తే మళ్ళీ గౌతమ్ విషయంలో ఎందుకు జోక్యం చేసుకున్నావు అని వద్దని వదిలేమని చెప్తారు. కాబట్టి కార్తిక్ బాబుతో ఈ విషయం చెప్పను అని దీప, ఏం లేదు కార్తిక్ బాబు, వాళ్ళ ఇంట్లో లేరు, అందుకే ఆలస్యమైంది. అవునా, మెను తీసుకున్నావా, అడ్వాన్స్ అమౌంట్ తీసుకున్నావా అంటే కార్తిక్ బాబు అది ఏమైంది దీప? కార్తిక్ బాబు అడ్వాన్స్ అమౌంట్ నేను వాడేసుకున్నాను. ఏంటి దీప నువ్వు అంటుంది? అడ్వాన్స్ 50,000 ఇచ్చుంటారుగా, అంత డబ్బు వాడేసావా? దేనికి వాడో? ఏమైంది దీప, ఏది దేనికి ఖర్చు అయింది చెప్పు దీప అని వెనకాలనే అంటే కార్తిక్ బాబు అది నేను మీకు చెప్పలేను, కార్తిక్ బాబు దయచేసి నన్ను అడగద్దు అంటూ దీప అంటుంది. ఇక కార్తిక్, దీప నువ్వు దేనికి ఖర్చు పెట్టావో అది నీకు ఎలాంటి అవసరమో అని అడుగుతున్నాను తప్ప ఖర్చు పెట్టుకునే హక్కు నీకు లేదని మాత్రం నేను చెప్పను. సరే దీప, ఖచ్చితంగా నువ్వు నాకు చెప్తావు కదా అని చెప్పి కార్తీక్ అయితే ఏమై ఉంటుంది, దీప ఎప్పుడూ కూడా రూపాయి కూడా ఖర్చు పెట్టదు. అలాంటి దీప 50,000 ఖర్చు పెట్టిందంటే ఏదో అవసరమై ఉంటుంది. ఏం అవసరమై ఉంటుంది? నేను దీపని సరిగ్గా పట్టించుకోవట్లేదా అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన శివనారాయణ లాయర్ని ఇంటికి పిలిపిస్తాడు. దాంతో జ్యోత్స్న, పారిజాతం, ఇక శివ, దశరథ అలాగే సుమిత్ర అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక శివనారాయణ దాసుని అలాగే సుమిత్రని లాయర్ గారు ఆ పేపర్ల మీద సంతకం చేయమన్నారు. చెయ్యి సుమిత్ర, దశరథ అని అనగానే ఇక దశరథ, ఏంటి నాన్న ఈ డాక్యుమెంట్స్? జ్యోత్స్న పేరున ఆస్తి మొత్తం రాస్తున్నట్టు పేపర్ల మీద సంతకం చేయండి అని వెనకాలనే జ్యోత్స్న చాలా సంతోషపడిపోతుంది. ఇక సుమిత్ర అయితే, మావయ్య గారు ఏంటి నిర్ణయం? ఏం లేదమ్మా, జ్యోత్స్న పెళ్లి జరిపించాక ఈ ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరున రాద్దామని మనం అనుకున్నాం. కానీ ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే ఇప్పట్లో జ్యోత్స్నకి పెళ్ళి అవదని నాకు అనిపిస్తుంది. అలాగే పెళ్లి ప్రస్తావన తెచ్చి నా మనవరాల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే తను నచ్చినంతకాలం తను ఎంజాయ్ చేయని, తర్వాతే తనకి పెళ్లి చేద్దాం. అంతలోపు జ్యోత్స్న ఏంటో అందరికీ తెలియాలి. అందుకే ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరున రాయండి అని అంటూ ఉంటే ఇక దశరథ, అది కాదు నాన్న, ఒక్కసారి మీరు కాంచన వాళ్ళ గురించి కూడా. దశరథ, నన్ను మోసం చేసిందే కాకుండా నా మనవరాలికి కూడా అన్యాయం చేసిన ఆ కుటుంబాన్ని ఇంకా నేను ఆలోచించను. ఒకవేళ అలాంటి పరిస్థితి ఏదైనా వస్తుందని ఈ నిర్ణయం తీసుకున్నాను. సంతకాలు చేయండి, సంతకాలు చేశాక నేను మిగతావి చూస్తాను అని వెనకాలనే ఇక లాయర్ గారు, సార్ ఈరోజు సార్ వాళ్ళు సంతకాలు చేసినా ఇప్పటికిప్పుడు ఆస్తి అయితే జ్యోత్స్న పేరున రిజిస్ట్రేషన్ అవ్వదు. ఎందుకు అవ్వదు లాయరు? ఏంటి సమస్య అని పారిజాతం అంటుంది. ఇక లాయర్, సమస్య నాది కాదు మేడం, ఈరోజు శనివారం, అలాగే సెకండ్ సాటర్డే, దానివల్ల ఈ 2 రోజులు కోర్టుకి సెలవ. కాబట్టి ఈ డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ అవటానికి 2 రోజులు టైం పడుతుంది. కాబట్టి ఈ పేపర్లు మీ దగ్గరే ఉంచండి, నేను సోమవారం వచ్చి సంతకాలు చేసిన పేపర్లన్నీ తీసుకెళ్తాను అని చెప్పి లాయర్ అంటాడు. సరే లాయర్ నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే జ్యోత్స్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, తాత ఇప్పుడు డాడీ మమ్మీ పేరున ఉంటే నాకేం ప్రాబ్లం లేదు, మీరు ఎవరి కోసమే ఈ డెసిషన్ తీసుకోవసరం లేదు. లేదు జ్యోత్స్న, ఇది నా మనవరాలి సంతోషం కోసం నేను తీసుకున్న నిర్ణయం, దీన్నెవరు మార్చలేరు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దశరథ, దాసు నాతో ఏదో నిజం చెప్పాలి అనుకున్నాడు. ఇంతలోపే నాన్న ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎప్పటికైనా ఈ ఆస్తి జ్యోత్స్నకే దక్కాలన్నది నాన్న కోరిక, అలాగే నా కోరిక. కాకపోతే అసలు దాసుని జ్యోత్స్న ఎందుకు చంపాలనుకుంది? దాసు దీపనెందుకు లోపలికి తేవాలనుకున్నాడు? అస్సలు అర్థం కావట్లేదు. త్వరగా దాసు కోలుకుంటే నిజం బయటపడుతుంది అని దశరథ అయితే అనుకుంటాడు. ఇక పారిజాతమైతే, జ్యోత్స్న నా పంట పండింది, నోనో నీ పంట పండింది. ఇన్నాళ్ళ నుంచి నేను వేచిన కల ఈరోజు నెరవేరబోతుంది. ఎస్ గ్రాని, ముందు నీ కల తర్వాత నా కల అని మనసులో జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన ఇంకా రమ్య అయితే గౌతమ్కి ఒక ఫోటో పంపిస్తుంది. ఇక గౌతమ్ ఫోటో ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న ఫోటోని చూసి, ఇదేంటి జ్యోత్స్న నాకు ఫోటో పంపింది, జ్యోత్స్న నాకెందుకు ఫోటో పంపింది, అసలు ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక ఫోన్ కూడా వస్తుంది. దాంతో ఫోన్ రావడంతో గౌతమ్ కాల్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే, హలో గౌతమ్, నేను జ్యోత్స్నని. జ్యోత్స్న నువ్వా అని అంటాడు. ఇక జ్యోత్స్న, ఎస్ గౌతమ్ నేనే.
ఆ రోజు దీప అక్కడికి వచ్చి నీ గురించి అలా మాట్లాడకపోయింటే ఈ పాటికి మన నిశ్చితార్థం అయ్యేది. అంతా ఆ దీప వల్లే. జ్యోత్స్న, అంటే నువ్వు ఇంకా నన్ను నమ్ముతున్నావా? ఎస్ గౌతమ్, నేను నిన్ను నమ్ముతున్నాను. ఎందుకంటే నువ్వెలాంటి వాడివో నాకు తెలుసు కదా. అందుకే నేను ఒకటి డిసైడ్ అయ్యాను. ఏంటి? ఏం డిసైడ్ అయ్యావు? నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. అందుకని నీతో పర్సనల్గా మాట్లాడదామని నేను అనుకుంటున్నా. జ్యోత్స్న, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావా? ఇక నాకు దానికంటే ఏం కావాలి? తప్పకుండా జ్యోత్స్న, ఎక్కడికి రమ్మంటావు నన్ను? నేను చెప్పిన అడ్రస్కి రా, నీకోసం అక్కడ నేను వెయిట్ చేస్తూ ఉంటాను అంటూ ఇక వాయిస్ మార్చి అచ్చం జ్యోత్స్నలాగా అయితే రమ్య మాట్లాడుతుంది. ఇక గౌతమ్ ఫోన్లో అనుకుంటా, అందుకే జ్యోత్స్న వాయిస్ కొంచెం వేరుగా ఉంది. ఏదేమైనప్పటికీ నేను అనుకున్నది జరగబోతుంది. ఎంగేజ్మెంట్ ఆగిపోయింది, ఆస్తి మొత్తం పోయింది అని చాలా ఫీల్ అయ్యాను. కానీ జ్యోత్స్న వట్టి అమాయకురాల్లా ఉంది. నన్ను కలిసి ఇంకా నన్ను పెళ్లి చేసుకోవాలని ట్రై చేస్తుందన్నమాట అని మనసులో అయితే అనుకుంటాడు గౌతమ్. ఇక అలాగే గబగబా రెడీ అవుతూ ఇక జ్యోత్స్న చెప్పిన అడ్రస్కి అయితే బయలుదేరుతాడు. ఇంతలోకి దీప రమ్యని అలాగే రమ్య వాళ్ళ పేరెంట్స్ని ఇక మహిళా వాళ్ళ సంఘం వాళ్ళని అందరినీ కూడా అక్కడికి తీసుకెళ్తుంది. ఇక మహిళా సంఘం అధ్యక్షురాలు అప్పుడు దీప వాళ్ళ రిసెప్షన్కి అయితే వచ్చి ఉంటుంది కదా. ఇక తను, చూడు దీప, నువ్వు చాలా తెలివిగా ఒక అమ్మాయి న్యాయం చేయడానికి ఈ పోరాటం చేస్తున్నావు. అందుకే నీకు హెల్ప్గా నేను ఇక్కడికి వచ్చాను. మేడం, మీలాంటి వాళ్ళు ఉంటే ఆడవాళ్ళకి అన్యాయం జరగదు. అందుకే నాకు ముందుగా మీరే గుర్తొచ్చారు, అందుకే మిమ్మల్ని ఇక్కడికి పిలిచాను అని అంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే గౌతమ్ ఆ అడ్రస్ దగ్గరికైతే వస్తాడు. రాగానే గౌతమ్ జ్యోత్స్న కోసం ఇక ఎదురు చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి రమ్య వాళ్ళ పేరెంట్స్ వస్తారు. ఏయ్, మీరేంటి ఇక్కడ, వెళ్ళండి ఇక్కడి నుంచి అని వెనకాలనే, బాబు అలా అనమాకు, నువ్వు చేసిన పనికి ఇప్పుడు మా అమ్మాయికి అబార్షన్ కూడా అవ్వదని డాక్టర్లు చెప్పారు. ఇప్పుడు మా కూతురు ఆ బిడ్డని ఖచ్చితంగా కనాలి, కనకపోతే దాని ప్రాణానికి ప్రమాదం అంటున్నారు. దయచేసి నా కూతురికి అన్యాయం చేయొద్దు బాబు, నా కూతుర్ని పెళ్లి చేసుకో బాబు అని వెనకాలే, ఏయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు, చస్తే చావని, అయితే నాకేంటి సంబంధం, నేను ఇచ్చిన దానికంటే మీకు ఇంకా డబల్ డబ్బులు ఇస్తాను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి. అలా అనద్దు బాబు, దయచేసి నా కూతుర్ని పెళ్లి చేసుకో బాబు అని వెనకాలే, ఏంటి మాట్లాడుతున్నారు మీరు, నీ కడుపులో బిడ్డకి నేను తండ్రిని నీ దగ్గర ప్రూఫ్ ఉందా? లేదు కదా. అలాంటప్పుడు ఎలా మీరు ఈ బిడ్డకి నేను తండ్రిని చెప్తారు? మీరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా ఎంత ట్రై చేసినా నేను మాత్రం నీ బిడ్డకి తండ్రిని కాలేను, అలాగే నిన్ను పెళ్లి చేసుకోను, తెలిసిందా? అలాగే ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ పర్సన్ని కలవటానికి నేను ఇక్కడికి వచ్చాను. అనవసరంగా ఇష్యూ చేయకుండా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, లేదంటే ఇప్పుడే ఇప్పుడే మిమ్మల్ని ఎన్కౌంటర్ చేసి పడేస్తాను అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా అప్పుడే దీప అలాగే ఇక మహిళా సంఘం వాళ్ళు క్లాప్స్ కొడుతూ అక్కడికి వస్తారు. ఇక గౌతమ్ ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అవుతాడు. ఏయ్ నువ్వేంటిక్కడ అని వెనకాలే, నువ్వు ఎంత వెదవ్వో తెలియడం కోసమేరా నేను ఇక్కడికి వచ్చింది. నీకు జ్యోత్స్న ఫోన్ చేసిందేమోనని పెళ్లి చేసుకోవడానికి ఇక్కడికి బాగానే వచ్చావే, కానీ నిన్ను ఇక్కడికి పిలిపించింది జ్యోత్స్న కాదు నేను అని వెనకాలనే ఇక గౌతమ్, ఏంటి నలుగురు ఆడాలని వేసుకొని నాకు రాంగ్ కాల్ చేసి ఇక్కడికి పిలిచినంత మాత్రాన దీనికి న్యాయం చేసేస్తాననుకుంటున్నావా ఏంటి? ఎట్టి పరిస్థితిలోనూ అది జరగదు. నాకు తెలుసురా నువ్వు అంత ఈజీగా దొరకవు అని. అందుకే నువ్వు రమ్య వాళ్ళని రమ్య పేరెంట్స్తో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా ఈ ఫోన్లో రికార్డ్ చేశాను. అలాగే ఇక్కడ నుంచిన వాళ్ళు ఏదో నేను పోగేసిన నలుగురు ఆడవాళ్ళు కాదు, ఈ సిటీలోనే పెద్ద మహిళా సంఘం అధ్యక్షురాలు, అలాగే మహిళా సంఘం మెంబర్సు అని వెనకాలనే ఒక్కసారిగా గౌతమ్ షాక్ అవుతాడు. ఇక సంఘ అధ్యక్షురాలైతే గౌతమ్ చెంప పగలగొట్టి ఆడపిల్ల జీవితంతో ఆటలాడుకుంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? మర్యాదగా తన మెళ్ళో తాళి కడతావా? లేదంటే ఈ వీడియోని కోర్టుకు తీసుకెళ్తే ఏమవుతుందో తెలుసా అని వెనకాలనే గౌతమ్ చాలా టెన్షన్ పడిపోతాడు. లేదు లేదు మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి ఇక వెంటనే ఆ తాళిని తీసుకొని తన మోసం చేసిన రమ్య మెడలో కడతాడు. ఇక ఇదంతా కూడా ఆల్రెడీ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉంటారు అందరూ. ఇక ఆ వీడియో ద్వారా ఒక్కసారిగా అందరికీ కూడా గౌతమ్ చేసిన మోసం తెలుస్తుంది. ఇక ఇంతలోకి అప్పుడే శివనారాయణ అలాగే దశరథ ఇక సుమిత్ర అందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడే దశరథ ఫోన్లో ఏదో రింగ్ టోన్ రావడంతో ఫోన్ ఓపెన్ చేసి చూస్తాడు. ఒక్కసారిగా గౌతమ్ నిజస్వరూపం మొత్తం వీడియోలో రావడంతో ఇక కలెక్టర్ కొడుకు అయిన గౌతమ్ ఆగడాలకి అంతులేదు. తను ఎంతోమంది ఆడవాళ్ళ జీవితాల్ని నాశనం చేశాడు. కానీ ఎవరు కూడా తనని ఒక మోసగాడని నిరూపించలేకపోయారు. కానీ ఒక వంట మనిషి అయ్యుండి తను మాత్రం ఆ అమ్మాయి పక్కన నిలబడి న్యాయం కోసం పోరాటాడింది. ఎంతో ఎంతో చాకచక్యంగా అతని గుట్టుని బయటపెట్టి ఆ అమ్మాయికి అన్యాయం జరగకుండా వాళ్ళ పెళ్లి జరిగేలా చేసింది. ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడింది. గ్రేట్ దీప అంటూ ఇక దీప గురించి ఒక ఛానల్లో చెప్తారు. అదంతా విన్న దశరథ షాక్ అయి ఇక నాన్న ఒకసారి వీడియోని చూడండి అని వెనకాలనే దశరథ అలాగే శివనారాయణ వీడియో చూస్తారు. ఇక సుమిత్రకి కూడా వీడియో చూపిస్తాడు. అప్పుడే జ్యోత్స్న పారిజాతం ఇంటికి వస్తారు. రాగానే ఇక ఆ వీడియోని చూస్తున్న శివనారాయణ సుమిత్ర షాక్ అవడంతో పారిజాతం, ఏముంది దశరథ, అది చూసి మీ నాన్న అలాగే సుమిత్ర అలా అయిపోయారు, అందులో ఏముంది మమ్మీ, ఏముంది ఆ వీడియోలో అంటూ జ్యోత్స్న కూడా ఆ వీడియోని ఓపెన్ చేస్తుంది. దీపకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఒక వంట మనిషి అలాగే సాధారణ మహిళ అయ్యుండి ఒక గృహిణి అయ్యుండి ఇంత చాకచక్యంగా కలెక్టర్ కొడుకు మోసం గురించి బట్టబయలు చేసింది. అమ్మాయికి అన్యాయం జరగకుండా కాపాడింది. నిజంగా ఆ అమ్మాయి చాలా గ్రేటు. ఈ మధ్య కాలంలోనే the great Jyotsna group of restaurant Sivannarayana మనవరాన్ని నిశ్చితార్థం చేసుకోబోయే ఇతన్ని చెంప కొట్టి అతని నిశ్చితార్థం ఆగిపోయేలా చేసి ఆ అమ్మాయి జీవితాన్ని కాపాడింది. అలాగే ఇప్పుడు తన వల్ల బలైపోతున్న ఆ అమ్మాయికి తన అన్యాయం జరగకుండా తన పెళ్లి చేయించింది అని అంటూ ఉంటే ఒక్కసారిగా దశరథ సుమిత్ర శివనారాయణ షాక్ అవుతారు. అంటే దీప చెప్పింది నిజమా? నిజంగానే ఆ గౌతమ్ మంచివాడు కాదా అని వెనకాలే ఇక జ్యోత్స్న కూడా షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం కూడా అవునండి, ఈ వీడియో చూస్తే తెలియట్లేదు ఆ గౌతమ్ గాడు ఎలాంటివాడో అని వెనకాలనే ఇక సుమిత్ర అయితే మనమే తప్పు చేస్తున్నట్టున్నా మావయ్య, మనం అనవసరంగా దీపని నానా మాటలు అన్నాము. జ్యోత్స్న జీవితాన్ని కాపాడాలనుకున్న దీపని అనవసరంగా మనం అవమానించి తప్పు చేశామేమో అని వెనకాలనే ఇక దశరథ అందుకే సుమిత్ర ఏం చేసినా ఆలోచించి చేయాలి అన్నాను, నువ్విదంతా సరిపోనట్టు ఇంటికి వెళ్ళి మరి దీపని తిట్టావు అని అంటాడు. ఇక ఒక్కసారిగా ఇదంతా విన్న శివనారాయణ కూడా చాలా బాధపడుతూ కుప్పకూలిపోతాడు. ఇక జ్యోత్స్న నేను ఇంత ప్లాన్ చేసి దీపని అందరూ అసహించుకునేలా చేస్తే ఈ దీప ఇంత ఈజీగా ఆ గౌతమ్ గడు నుంచి ఇలా నిజాన్ని బయటపెట్టింది అని షాక్ అయిపోతుంది. ఇంకా కార్తీక్ కూడా రెస్టారెంట్లో ఉంటాడు. అప్పుడే అక్కడ ఉన్న మేనేజర్, సార్ సార్ మేడం గారు మంచి మంచివి సోషల్ కార్యక్రమాలు చేస్తున్నారే, ఏం మాట్లాడుతున్నావు మేనేజర్? చూడండి సార్, మేడం గారే ఈరోజు మొత్తం టీవీలన్నింటిలోనూ వైరల్గా మారారు అని వెనకాలనే కార్తీక్ దీప ఏదో పనుందని వెళ్ళిందే, దీప ఏం చేసింది అంటూ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అప్పుడే దీప కూడా ఇక జైజేలు కొడుతూ ఇంటి దీప రెస్టారెంట్కి అయితే తీసుకొస్తారు. ఇక కార్తీక్, దీప ఏంటిది? కార్తీక్ బాబు, గౌతమ్ ఎలాంటి వాడో చెప్తే మీరు నమ్మలేదు, సాక్ష్యం కావాలన్నారు కదా, ఈ సాక్ష్యం సరిపోతుందా? దీప నిజంగా నువ్వు సూపర్, అయినా ఇలాంటివి చేసేటప్పుడు నా సహాయం కూడా అడగచ్చు కదా. లేదు కార్తీక్ బాబు, ఈ విషయంలో నేను సహాయం తీసుకోవాలని అనుకోలేదు, ఎందుకంటే ఇందులో ఏదైనా ప్రమాదం ఉంటే ఆ ప్రమాదం వల్ల నాకేమైనా అయినా పర్వాలేదు, సౌరికి అలాగే కాంచనమ్మ గారికి మీరుండాలి, అందుకనే ఈ విషయంలో మిమ్మల్ని హెల్ప్ అడగలేదు. దీపా ఏంటిది? అవును కార్తీక్ బాబు, అడగకుండానే మీ జీవితంలో నాకు చోటిచ్చారు, అలాంటప్పుడు నేను దాన్ని జీవితాంతం శౌర్యకి దక్కేలా చేయాలి అని దీప అంటుంది. ఇంకా ఒక పక్కన దశరథ అలాగే సుమిత్ర, శివనారాయణ అందరూ కూడా దీప జ్యోత్స్నకి ఇంత న్యాయం చేయాలని ఇంత మంచి చేయాలని చూసినా మనమందరం అనవసరంగా తనని అవమానించి అన్ని చాలా మాటలు అన్నాము అని చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే దశరథ ఇక కాశీ ఫోన్ చేయడంతో పక్కకు వెళ్తాడు. ఇక అప్పుడే శివనారాయణ, ఏమైంది దశరథ ఎందుకు ఈ మధ్య చాలా వేరుగా కనిపిస్తున్నాడు అని శివనారాయణ దశరథ వెనకాలే వెళ్తాడు. ఇక కాశీ అయితే, పెదనాన్న మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి కాశీ, ఏమైంది? నాన్న మీతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఫోన్ చేయమన్నారు, ఒకసారి ఇంటికి వస్తారా పెదనాన్న? అవునా, దాసుకి స్పృహ వచ్చిందా? దాసు మామూలు మనిషి అయ్యాడా? ఇప్పుడే వస్తున్నాను అంటూ దశరథ అయితే బయలుదేరుతూ ఉంటే ఇక శివనారాయణ, దశరథ ఆగు, ఏమైంది నాన్న? నువ్వు దాసుని కలవటానికి కదా వెళ్తున్నావు? అవునాన్న, ఈ మధ్య నువ్వు 2-3 సార్లు దాసు దగ్గరికి వెళ్ళడం నాకు తెలిసింది. దశరథ అంటే నాన్న అది. దశరథ ఏమైంది? నేను కూడా దాసుని చుట్టానికి వస్తాను పదా అని చెప్పేసి దశరథ అలాగే శివనారాయణ ఇద్దరు కూడా దాసు దగ్గరికైతే వెళ్తారు. ఇక దాసు అయితే అన్నయ్య అన్నయ్య సార్ కూడా వచ్చారా? మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను నిన్న జ్యోత్స్న నిశ్చితార్థంలో చెప్దాం అనుకునేసరికి అక్కడ ఏదో గందరగోళంలో నేను మీతో నిజం చెప్పలేకపోయాను. ఇప్పుడైనా నేను మర్చిపోకుండా నిజం చెప్పాలి. ఏం చెప్పాలనుకున్నావు చెప్పు దాసు. అన్నయ్య, మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు. అవునన్నయ్య, జ్యోత్స్న నా కన్న కూతురు. ఆ రోజు మా అమ్మ మీ కూతుర్ని నా కూతుర్ని మార్చేసింది. అందుకే మీ కూతురు మీకు దూరమైంది. నా కూతురు అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక దశరథ ఏం మాట్లాడుతున్నా దాసు? అవునన్నయ్య, మా అమ్మ మీ కుటుంబం మీద పగ తెచ్చుకోవడానికి ఆ రోజు నాకు పుట్టిన బిడ్డ చనిపోయిందని చెప్పి నా బిడ్డని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి సుమిత్ర వదిన బిడ్డని చంపేయమని కబేలాకి ఇచ్చింది. కానీ కబేలా చంపకుండా ఆ బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే కుబేర్ వచ్చి తనని తీసుకెళ్లి పెంచుకున్నాడు. అవునన్నయ్య, మీ బిడ్డ జ్యోత్స్న కాదు అని అనగానే దశరథ శివనారాయణ అయితే మరి నా కూతురు ఎక్కడుంది నీకు తెలుసా దాసు? తెలుసన్నయ్య, మీ కూతురు ఎవరో కాదు దీప. దీపే మీ కన్న కూతురు, మీ ఇంటి వారసురాలు. ఈ విషయం ఎక్కడ నేను మీకు చెప్తానని జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది. అంటే ఈ విషయం జ్యోత్స్నకి కూడా తెలుసు, దీపే మీ ఇంటి వారసురాలన్న విషయం అని అనగానే శివనారాయణ అలాగే ఇక దశరథ షాక్ అవుతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే దీపని అన్నం తినమని.